Janani ఛానల్ను ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ, ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కృష్ణా జిల్లా గూడూరు మండలం పోలవరం గ్రామంకి చెందిన రైతు రామకృష్ణ గారు 30 ఎకరాల్లో మొత్తం మొదటి పంటగా వరి సాగు చేస్తూ వస్తున్నారు. రెండో పంటగా మినుములు సాగు చేస్తూ ఉన్నారు. ఇవాళ మనం మాట్లాడుకోబోయే ఈ రామకృష్ణ గారు అనే రైతు తను పండించే పంట కల్తీ లేనిదై ఉండాలి అనేది తన మొదటి లక్ష్యంగా భావిస్తారంట. ఈ అంశాన్ని లక్ష్యంగా పెట్టుకొని ఇన్నేళ్లుగా వ్యవసాయంలో కొనసాగుతూ వస్తున్నారు. ముందు డిఏపి పాస్పరస్ వాడడం వలన సాయిల్ pH అటు ఇటుగా అయ్యేదని, దానివల్ల ఆయన చాలా వరకు నష్టపోయారని, ఇంకా ఇదంతా వదిలేసి ఆర్గానిక్ వైపు ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. ఇంకా ఈ Mahathi ప్రొడక్ట్స్ వాడడం వల్ల తన పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గించుకున్నానని చెప్పుకొస్తున్నారు. రసాయన రహిత వ్యవసాయాన్ని కొనసాగించాలన్న ఆయన ఆశయానికి ఆసరాగా అడుగులేస్తున్న Mahathi ప్రొడక్ట్స్ ఆయనకి ఎలా ఉపయోగపడ్డాయి, ఆ వివరాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు మనతో రైతు రామకృష్ణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ Mahathi Ecotech ప్రోడక్ట్స్ ఏ విధంగా పనిచేస్తాయి, అవి వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్ రామకృష్ణ గారు, మీరు చాలా పెద్దవాళ్ళు, ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తుంటారు. అసలు ఎన్ని ఎకరాలు మొత్తం మీరు వ్యవసాయం చేస్తుంటారు?
30 ఎకరాలు చేస్తాం.
ఇక్కడ మొత్తం ఇంకా అంతా మాగాడే, వేరే భూములు ఏం లేవు, మెట్ట అనేది లేదు.
లేదు, లేదు,
వరి వేస్తారు, మినుము వేస్తారు.
పల్సెస్ చేస్తాం మేము.
ఓకే, మీరు గతంలో చాలా ఎప్పటి నుంచో వేరే వేరే రకాల పద్ధతులు వ్యవసాయాన్ని చేసి ఉంటారు కదా. అయితే ఇప్పుడు మీరు ఈ Mahathi ప్రోడక్ట్స్ వాడటానికి కొత్తగా 4 సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
అవును,
అంటే ఈ కంపెనీ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఉంది, మీకు ఇంకా వ్యవసాయానికి ఎక్కువ అనుభవం ఉంది.
అవును.
ఇది వాడటం వల్ల ఏం జరుగుతుందండి?
ఇది వాడటం మూలంగా ఏమొచ్చిందంటే, అంతకుముందు మేము సాయిల్లో డిఏపి ఫాస్ఫరస్ వాడేవాళ్ళం. ఆ రసాయనిక ఎరువులు తగ్గించేసి ఈ ప్రోడక్ట్ వాడదాం అనేది కొంచెం సాయిల్ యొక్క పిహెచ్ శాతాన్ని నిలబెట్టదాం అనే ఉద్దేశంతో వీటి జోలికి వచ్చాం, వాటి ఆపేసి ఇది వాడటం మూలంగా ఏమొచ్చేసరికి మనకి Nanogold మూలంగా మంచి రిజల్ట్ ఉంది, గ్రోత్ ప్రమోటింగ్ బాగుంది. నెక్స్ట్ ఏంటంటే దీంతో పాటు ఇమీడియట్లీ ఫ్లవరింగ్ ఉంది. ఫ్లవరింగ్ తో పాటు పిందగా మారటం, పింద కాయగా మారటం వెరీ షార్ట్ డ్యూరేషన్ లో ఇది అవుతుంది. దీని మూలంగా రసాయనిక ఎరువులు వాడకం అనేది పురుగు మందులు యొక్క ఇది కొంచెం తగ్గింది.
ఓకే.
దీంతో పాటు నెక్స్ట్ సీతాఫల ఆయిల్ కూడా వాడటం మూలంగా ఈ తామర పురుగు ఆకు బండతనం రాకుండా ఆపుతుంది. నెక్స్ట్ ఏంటంటే పురుగు మందుతో పాటు ఈ సీతాఫలాలు అప్లై చేయటం మూలంగా లైఫ్ స్పాన్ పెరుగుతుంది. సపోజ్ 10 డేస్ కి ఒక డోస్ ఇస్తే దీని యొక్క మూలంగా 15 డేస్ వరకే ఇంకో డోసు కోసం ఎదురు చూడాల్సింది లేకుండా పోతుంది. పెస్ట్ అటాక్ అనేది కొంచెం తగ్గుతుంది.
ఓకే.
అలాగే మనకు తెలిసి మార్కెట్ కి ఇచ్చే రైతులు కన్జ్యూమర్ కి ఇచ్చే ప్రోడక్ట్ మూలంగా ఏంటంటే పూర్తి రసాయనిక ఎరువులు ఎక్కువ శాతం వాడకుండా నెక్స్ట్ ప్రొడక్షన్ కాస్ట్ కూడా తక్కువ చేసే రీతిలో ఒక ప్రస్తుతం వచ్చిన టెక్నాలజీలో కొత్తగా ఆలోచిస్తూ ముందుకు వెళ్దాం అనే రీతిలో నా యొక్క కార్యాచరణ అడుగులు వేయటం జరుగుతుంది.
మొత్తంగా ఈ ప్రోడక్ట్స్ వాడటం వల్ల ఏంటంటే భూమి బాగుంటుంది,
పిహెచ్ శాతం మాత్రం బాగుంటుంది రసాయనిక ఎరువులు కాకుండా.
అలాగే మీకు సాగు ఖర్చు తగ్గుతుందండి, దిగుబడిలో వ్యత్యాసం ఏమన్నా?
ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది, రిజల్ట్ బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ టెన్షన్ పడకుండా రిలాక్స్డ్ గా చేసుకుంటున్నాం.
ఓకే.
అదే కెమికల్ అప్లై, ఫెర్టిలైజర్ అప్లై చేయటం మూలంగా ఏంటంటే పెస్ట్ అటాక్ తీపి గుణం ఎక్కువ ఉండటం పెస్ట్ అటాక్ ఇది అవుతుంది. దీంతో పాటు సీతాఫల ఆయిల్ ఇది మూలంగా కూడా గుడ్డు స్టేజ్ లోనే neem oil కానీ సీతాఫల ఆయిల్ కానీ
ఇప్పుడు ఈ సీతాఫల ఆయిల్ ఎకరానికి ఎంత చేస్తున్నారు?
ఎకరానికి వచ్చేసరికి 250 ml per acre
250 per ML అంతే.
ML అంతే.
okay.
10 ట్యాంక్స్ అంటే 200 లీటర్స్ లో దీన్ని కలుపుకుని అప్లై చేస్తున్నాం. దాని మూలంగా ఈ పల్సెస్ లో ఆకు మొద్దు తనం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ తామర పురుగు తగ్గుతుంది. ఆకు లేతతనంగా లేత ఆకుపచ్చ గ్రీనిష్ లో ఉండటం మూలంగా కిరణజన్య సమయక్రియ మంచిగా జరిగి ఫ్లవర్ కూడా పెరుగుతుంది, ఫ్లవరింగ్. నెక్స్ట్ కాయ గాని నిలబడుతుంది. నెక్స్ట్ ఏంటంటే దీని యొక్క పల్సెస్ యొక్క లైఫ్ స్పాన్ 80 to 90 days అలా మనం డోసేజ్ తక్కువ వాడటం మూలంగా 110 115 days వరకు చేను ఆపుకోగలుగుతున్నాం.
అంటే ఎక్కువ రోజులు పంట ఉంటుంది.
ఉంటుంది.
మరి పంట ఎక్కువ రోజులు ఉంటే రైతుకి సమయం వేస్ట్ అవుదా?
సమయం కన్నా మనకు ఈల్డింగ్ కావాలి. సమయంతో పాటు ఏంటంటే మేము సాయిల్ అప్లికేషన్ 2 సార్లు నేలను తడుపుతున్నాం, పైపులు వేసి నీటితోటి మాగాణిలో పల్సెస్కు తడపటం మూలంగా తేమ ఆగుతుంది రేపు మంచి ఇదికి. దాని మూలంగా మనం ఎక్స్పెక్ట్ చేసిన ఈల్డింగ్ వస్తుంది.
ఓకే.
సుమారు అంతకుముందు రోజుల్లో 6-7 బస్తాలు పల్సెస్ అయ్యేది, వాళ్ళు మినిమం 7 బస్తాల నుంచి 10 బస్తాల వరకు తీయగలమనే నమ్మకం కలిగింది, ధైర్యంగా ఉంది. ఖర్చు పెడతానికి కూడా ముందుకు వచ్చే ఇదిలో ఉంటుంది.
4 బస్తాల దాకా వస్తుంది. దిగుబడి పెరుగుతుంటే ఆటోమేటిక్గా రూపాయి పెడతానికి రైతు వెనకాడరు.
పెడతానికి రైతు వెనక అడుగు వేయాల్సిన ఇది లేకుండా పోతుంది.
అయితే సార్ ఇప్పుడు ఈ డిఏపి, యూరియా, డిఏపీలన్నీ కూడా ఒక 30 సంవత్సరాల లోపు నుంచి బాగా ఎక్కువ బాగా పెరుగుతున్నాయి.
అవునవును,
అంతకుముందు కూడా మీరు చిన్నప్పుడు మీ నాన్న వాళ్ళు చేసినప్పుడు వ్యవసాయం చూసి ఉంటారు, పశువుల ఎరువు మీద ఆధారపడి.
మేము ఎక్కువ అదే పెంట పోగు, నెక్స్ట్ జీలగా, పిల్లి మిసలు లాంటి గ్రీన్ మెన్యూర్ వీటిని వాడుకుని దమ్ము చేసి తొక్కిచ్చి వాడుకునేవాళ్ళం.
అప్పుడున్న సాయిల్ కి తర్వాత మీరు రసాయన ఎరువులు వేసిన తర్వాత సాయిల్ కి మట్టి మారిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు వాడుతున్నప్పుడు మట్టి ఉన్న విధానానికి ఏమైనా తేడా అబ్జర్వ్ చేశారా?
ఎప్పటికప్పుడే నేను ప్రభుత్వం వారు నిర్దేశించిన సెంటర్లో నా సాయిల్ తీసుకెళ్ళి అప్లై చేయటం మూలంగా పిహెచ్ శాతం ఏమి టెస్ట్ చేయించడం మూలంగా పిహెచ్ శాతం ఏమి దెబ్బతింటల్లా.
టెస్ట్ చేస్తారు.
నా సాయిల్ని కాపాడుకుంటూ ఎక్కువ కాలం దీన్ని ఉండేటి రీతిలోనే అందించాలనే ఉద్దేశంతోనే నేను ముందుకెళ్తున్నా. ఒకటి పెంట పోగు, ఇవాళ పశువులు తగ్గిపోయిన వాడు ఏంటంటే జీలగా పిల్లిమేసలు లాంటి ఎరువులు వాడి తొక్కిచ్చేసి చేయటం మూలంగా ఏంటంటే సాయిల్ యొక్క పిహెచ్ శాతం పోవట్ల. నెక్స్ట్ పల్సెస్కి వచ్చేసరికి గుల్లబారేతనం అది కాపాడుకున్న ఆ గుల్లబారేతనం ఉండటం మూలంగా ఏరు వ్యవస్థ బాగుండి చెట్టు బాగా ఎదుగుతుంది.
ఓకే.
ఎదిగే రీతిలో పైన సస్యరక్షణ చర్యలు ఈ నానో ప్రోడక్ట్లే కానీ, సీతాఫలాయిలే కానీ, నీమ్ ఆయిలే కానీ, గానగాయలే కానీ, క్యాస్టర్ ఆయిల్, ఇది మార్చి మార్చి ఈ మహితావాడి ప్రోడక్ట్స్ కూడా మంచిగా నాకు ఉపయోగపడుతున్నాయి, నచ్చుతున్నాయి.
ఓకే, నచ్చినాయి.
వీటినే నేను
మొత్తంగా వీటిని ఈ ప్రోడక్ట్స్ ఎప్పటి నుంచి వాడుతున్నారు sir?
3 to 4 years, 3 to 4 years నుంచి వాడుతాం.
3 to 4 years నుంచి. ఏ ఏం పంటల్లో
వచ్చేసరికి లాస్ట్ ఇయర్ వచ్చేసరికి ప్యాడీలోకి వచ్చేసరికి nanogold, nano king, next Dharani Sudhi, next nano potash ఈ వాడాం.
Okay. Okay.
దీని మూలంగా ఏంటంటే నాకు సాయిల్ ఇక్కడ డిఏపి పొటాష్ వాడటం మూలంగా పొటాష్ వాడితే డైరెక్ట్ భూమి కాంటాక్ట్ అవటం, సాయిల్ యొక్క పిహెచ్ శాతం దెబ్బతింటుంది. ఇది వాడటం మూలంగా ఆకు మూలంగా బాగుంటుంది. నెక్స్ట్ సాయిల్ యొక్క రెసిస్టెన్స్ మనం కాపాడుతున్నాను. దీని మూలంగా కూడా నాకు ఖర్చు తగ్గుతుంది స్ప్రేయింగ్ ఇదిలో.
ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా యూరియా డిఏపీలు అంటే చిమ్ముకుంటూ వెళ్ళిపోతాం, కొంచెం త్వరగా అయిపోతుంది. లేకపోతే ఇది ఏంటంటే స్ప్రేయింగ్ ఒక 20 లీటర్ల డ్రమ్ వేసుకుని నడవాలంటే మీకు ఇబ్బంది అవట్లా?
మీరు చెప్పింది కరెక్టే. ఇవాళ నెక్స్ట్ జనరేషన్ ఇందులో రావట్లేదు. ఒకప్పుడైతే మా గ్రామంలో 300 మెంబర్స్ అగ్రికల్చర్ సైడ్ అవసరమైతే అంతమంది ఉండేవాళ్ళు. Day by day next generation ఇందులోకి రాకపోవటం మూలంగా మ్యాన్ పవర్కి డిమాండ్ పెరిగింది, దాని మూలంగా తగ్గిపోయింది. మన ఫెర్టిలైజర్ అప్లై చేయడానికి కాస్ట్ ఎక్కువ అవుతుంది. దానికన్నా స్ప్రేయింగ్, పురుగు మందు, ఫంగిసైడ్ వీటితో పాటు ఇవన్నీ వాడటానికే తక్కువ అనిపిస్తుంది. దీనికి ఇది అవుతుంది. ఇన్ ఫ్యూచర్ లో కూడా సాయిల్ ని కాపాడుకుంటూ ఈ యొక్క ఫోలియర్ స్ప్రే ద్వారానే ముందుకెళ్లే రీతిలో ప్రొడక్షన్ కాస్ట్ అనేది అనిపిస్తుంది.
స్ప్రేయింగ్ మీకు కరెక్ట్గా ఉంది. అంటే మీరు పురుగు మందులతో ఎలాగో స్ప్రే చేయాలి కాబట్టి వాటితో పాటు ఇది కలిపి
కాబట్టి దీన్ని మిక్స్ చేసేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు వేటిలోనైనా కలిపి మిక్స్ చేసుకుని స్ప్రే చేయాలి.
సాయిల్ అప్లై చేయటం మూలంగా నాకేమవుతుందంటే భూమిలో ఉన్నటువంటి కలుపు మందులు పెరిగి ఆ కలుపుకి ఖర్చు ఎక్కువ అవుతుంది, లేబర్ తక్కువ మూలంగా ఇది అవుతుంది. లేదా కలుపు మందుకి ఏదన్నా కలుపుకి మందులు వాడేసరికి ఏమవుతుందంటే ఆ కలుపు సస్యంతో పాటు సాయిల్ యొక్క పిహెచ్ శాతం తగ్గుతుంది.
ఓకే.
దాని మూలంగా నాకేంటంటే నెక్స్ట్ నా జనరేషన్కి మంచిగా ఈల్డింగ్ తీసినా తీయపోయినా కానీ నేను ఇచ్చే మెసేజ్ ఒకటే, భూమిని చెడగొట్టొద్దు, దాని యొక్క పిహెచ్ శాతాన్ని చెడగొట్టొద్దు.
ఓకే. ఓకే.
ఉన్న వరకు దాని మూలంగా మనం హైర్ ఈల్డింగ్ తీయాలని ఎక్కువ ఫెర్టిలైజర్ అప్లై చేస్తే సొసైటీకి మనం ఇచ్చే మంచి ప్రోడక్ట్ దాని ప్యాడీ కానీ పల్సెస్ కానీ ఇవ్వలేకపోతున్నాం.
ఓకే.
రసాయనిక ఎరువులు, క్రిమి సంహార మందులు ఎక్కువగా అప్లై చేసి ఇస్తాం మూలంగా సొసైటీని, ఆహారాన్ని మనం ఇబ్బంది కలగజేస్తున్నాం.
ఓకే. పాడు చేయొద్దు.
నా తీరి అది కాదు.
ఓకే.
ఇప్పుడు మనం ఎంత ఇచ్చినా కానీ మన నుంచి వెళ్ళే దాని మూలంగా వాడి హెల్త్ బాగుండాలని కోరుకునే వాళ్ళు నేను మొట్టమొదటి వాడిని.
సార్, ఇప్పుడు మీరైతే మొత్తం Mahathi వాళ్ళు మొత్తం ఎంత భూమి ఉంది, మీరు ఎంత భూమిలో అప్లై చేస్తున్నారు?
ప్రస్తుతానికి వచ్చేసరికి నాకు 30 ఏకర్స్ ఉంది.
ఓకే.
దాని ఇదిలో ప్రస్తుతానికి నేను ఈ సంవత్సరం ఇప్పుడు వరకు 8 ఏకర్స్ వాడాను,
8 ఏకర్స్ని కంటిన్యూ 8 ఎకరాలకి ఇవే వాడుతున్నారు.
ఇదే వాడాను. ఇప్పుడు ప్రస్తుతానికి నెక్స్ట్ కొత్త ప్రోడక్ట్ కప్పా వచ్చింది ఫ్లవరింగ్ కి.
ఓకే.
దీనిలో వచ్చేసరికి మనకి seaweed ఉండటం మూలంగా ఫ్లవరింగ్ కానీ వెంటనే కాయగా మారే ఇది ఎక్కువ ఉండటం మూలంగా ఆకు బాగుండటం మూలంగా ఇది కూడా ఈసారి వాడదాం అనుకున్నా.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు కొత్తగా వాడుతున్నారు కప్ప ప్రోడక్ట్ని.
అంతకుముందు ఈ సంవత్సరం వాడుతున్నాం. లాస్ట్ ఇయర్ వరకు Nanogold, నానో 3 17, సీతాఫల ఆయిల్ అనేది కలిపి మినిమంగా వెళ్ళాము.
ఓకే. ఓకే.
నాకు ప్రొడక్షన్ కాస్ట్ కొంచెం తక్కువలో ముందుకు వెళ్తున్నారు.
ఓకే.
జనరల్ గా ఏంటంటే విచక్షణ రహితంగా అంటూ పెస్ట్ జోలికి వెళ్లకుండా మినిమంలో వెళ్తున్నాను. రెండు ఏంటంటే ఈ యొక్క nano product next organic product మూలంగా సొసైటీకి మన నుంచి ఇచ్చే ఫుడ్ ఎటువంటి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో వెళ్తున్నాను, అదే జరుగుతుంది.
సార్, ఇప్పుడు మినుములో Nanogold స్ప్రే చేయడం వల్ల అసలు ఏం జరుగుతుంది అని చెప్తారా?
Nanogold చేయటం మూలంగా ఇమీడియట్లీగా మొక్క ఎదుగుతూ ఉంటుంది. ఎదుగుతో పాటు ఫ్లవరింగ్ ఉండదు. ఫ్లవరింగ్ వచ్చిన ఇమీడియట్లీ పిందగా మారుతుంది, వెంటనే పోతరం జరుగుతుంది. ఈ అప్లై చేయకపోతే ఫ్లవర్ లేట్ గా వచ్చేది, పిందగా మారటం కాయగా మారటానికి టైం ఎక్కువ తీసుకునేది, వెంటనే జరిగిపోతుంది. మనకి షార్ట్ డ్యూరేషన్ పల్సెస్కి వచ్చేసరికి మాక్సిమం 80 డేసే. ఏదైనా ఈ చెర్రీ అనేది ఒక 45 డేస్ నుంచి 70 డేస్, ఈ 20 డేస్ లోనే మనం దీన్ని జాగ్రత్తగా తెచ్చుకోవాలనే ఉద్దేశంతో వాడతాం. దానికి మంచిగా యూజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్.
అయితే మీరు మినిమం 115 డేస్ వరకు కూడా తీసుకెళ్తున్నారు కదా క్రాప్ టైంని, దానివల్ల మరి వీటి వల్ల ఎలా పెరుగుతుంది అంటారు?
దీనివల్ల ఏమవుతుందంటే ప్లస్ అవుతుంది. ఒకటేమో సాయిల్లో మనం తడుపుతున్నాము, రెండు వచ్చేసరికి అంతకుముందు వేసిన జీలగ లాంటిది మూలంగా గొల్లబారు ఉంటుంది, తడపడం మూలంగా తేమ అందుతుంది. ఈ లో డోసెస్ ఇది మూలంగా ఈ ఎమినో యాసిడ్స్ ఈ ఉండటం మూలంగా కూడా హెల్దీగా గ్రోత్ అవుతుంది పంట. పల్సెస్ వస్తారు. ఇప్పుడు మీరు చూస్తే ఎంత లేత తమలపాకులా ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు పంట అండి ఇది?
ఇది వచ్చేసరికి 90 రోజుల పంట.
ఇప్పుడు 90 రోజులు
G9 అని వేసాము. ఇది ఇవాళ వచ్చేసరికి 47 రోజులు అయింది ఇది ఈ రోజుకి.
కాదు, ఇప్పుడు దీని వయసు ఎంత అంటున్నా? 47 రోజులు. ఫ్లవరింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఫ్లవరింగ్ వచ్చింది.
అవును, 45 ఇదిలో
ఓకే, మామూలుగా ఇది ఇంకొక 45 నుంచి 50 రోజుల వరకు ఉంటది.
ఉంటది. దీనిలో వచ్చేసరికి ఈ అమ్మకం అనేది మాక్సిమం 65 రోజుల వరకే ఉంటది. అక్కడి నుంచి ఈ అమ్మకం పోత అంత ఇదిగా ఉండదు. ఇది కాయ బలంగా తయారవటం కానీ నల్లబట్టం కానీ ఇది అవుతూ ఉంటుంది. మాక్సిమం ఈ అమ్మకం అనేది 45 to 65 days ఉంటుంది. ఈ లోపే మనం ఫ్లవరింగ్ పెంచుకుంటాం కానీ పోతరం ఇది కానీ ఇది అవుద్ది. అక్కడి నుంచి మొక్క ఉంటది కానీ ఈ వచ్చినటువంటి పిందని కాయగా గింజలు తయారవటానికి మనకి ఇది అవుద్ది.
పనిచేస్తుంది.
దానికి తేమ ప్లస్ అవుద్ది.
ఓకే, అయితే ఇప్పుడు ఈ వాడటం వల్ల మీకు దాదాపుగా ఇంతకుముందు 6 బస్తాలు తీయటమే కష్టంగా ఉండేది, ఇప్పుడు 10 వరకు కూడా వెళ్తున్నామని చెప్తున్నారు.
అవునవును, పెరుగుతుంది.
4 బస్తాలు పెరిగింది. మినుములు ప్రస్తుతం ఉన్న రేట్ ఏంటంటే 8 నుంచి 10,000 ఉందంటే ఒక 40,000 రూపాయలు మీకు దిగుబడి అదనంగా వస్తున్నట్టే.
వస్తున్న నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు రైతుకు వచ్చేసరికి ప్యాడీ మీద పెద్దగా మిగిలేది ఏమీ ఉండదు. కేవలం పల్సెస్ ఎక్కువ తీస్తేనే రైతుకి రూపాయి కనపడదు. పల్సెస్ కాని రైతుకి వచ్చేసరికి ఒక కుప్ప తీసి ఒక ఎకరం మాసులు చేస్తే కనీసం 10 నుంచి 15 వేలు డెఫిషియట్ లో ఉంటాడు. ఆ డెఫిషియట్ ని ఈ పెట్టుబడి ఖర్చు అన్ని బయటపడి రైతుని లాభంలో నిలబెట్టాలంటే కేవలం పల్సెస్ తో పాటు ఈ యొక్క ప్రోడక్ట్స్ యాడ్ చేయటం మూలంగా నా యొక్క చేను దెబ్బతిందు. కనీసం వాడు ప్రభుత్వం నిర్దేశించిన దీని లైఫ్ స్పాన్ కన్నా 10 నుంచి 15, 20 రోజుల వరకే నిలబెట్టడం మూలంగా నేను ఎక్స్పెక్టింగ్ దిగుబడి తీయగలుగుతున్నాను.
ఓకే సార్, చివరిగా మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి పల్సెస్ లో కానీ ప్యాడీలో కానీ ఈ ప్రోడక్ట్స్ ఏవే ప్రోడక్ట్స్ రికమెండ్ చేస్తారు, ఏ టైంలో వాడుకోమంటారు, తెలియని రైతులకి అసలు ఎట్లా వీటి గురించి చెప్పండి.
ఒకటే, ఏ రైతైనా వ్యవసాయం చేసేటప్పుడు నేను ఇచ్చే మెసేజ్, భూమి యొక్క ఇదిని చెడగొట్టొద్దు, పిహెచ్ శాతాన్ని నిలబెట్టండి. రెండు, రసాయనిక ఎరువులు విచ్చలవిడిగా ఉపయోగించొద్దు, పురుగు మందులు విచ్చలవిడిగా విచక్షణ రహితంగా వాడొద్దు. సెమీ organic products వాడుతూ నిదానంగా ఆర్గానిక్ జోలికి వెళ్ళమనేది నా యొక్క సలహా.
ఓకే,
పూర్తి ఫెర్టిలైజర్ పెస్టిసైడ్కి వెళ్ళొద్దు. ఇప్పుడు నిదానంగా వాటిని తగ్గించుకుంటూ దీన్ని యాడ్ చేసుకుంటూ చేయటం మూలంగా రైతు పోయటం ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుద్ది. రెండు, పర్యావరణాన్ని మనవంతు జాగ్రత్తగా కాపాడగలిగిన అవుతుంది.
కాపాడిన
మనం మెయిన్ ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కి ఎవరికైనా కానీ పర్యావరణాన్ని కాపాడుతూ భూమి యొక్క పిహెచ్ శాతాన్ని నిలబెడుతూ మంచి ప్రోడక్ట్ని సొసైటీకి అందించాలి.
ఓకే, చాలా thanks అండి.
అది. ఓకే.
ఫ్రెండ్స్ చూశారు కదా, సార్ అయితే కనుక గత 3-4 సంవత్సరాల నుంచి మొదటైతే మినుములో వాడటం జరిగింది. తర్వాత గత సంవత్సరం అయితే వరిలో కూడా ఈ Mahathi Ecotech సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ Nanogold కానీ, ధరణి శుద్ధి కానీ, ఈ సీతాఫలాలు కానీ, అలాగే నానో డిఏపి ఇవన్నీ కూడా వాడటం జరిగింది. Nanogold తో పాటు ఈ సంవత్సరం అయితే కనుక మినుములో ఈ ఫ్లవరింగ్ కోసం అయితే కనుక కప్ప అనేటువంటి ప్రోడక్ట్ అయితే వాడటం జరిగింది. దీనివల్ల ఏంటంటే సాయిల్ pH అనేది పాడవకోకుండా పంట ఆరోగ్యకరంగా పెరగటానికి ఈ పురుగు మందుల ఖర్చు తగ్గుతుంది, దిగుబడులు అనేది పెరుగుతుంది. రైతు అయితే కనుక నిశ్చింతగా ఉండొచ్చు. మీరు రసాయన ఎరువులు అనేది ఎక్కువగా వాడినప్పుడు ఎప్పుడు పురుగు వస్తుందో ఎప్పుడు తెగులు వస్తుందో చెప్పలేనటువంటి పరిస్థితి. అలాగే బలం అనేది ఉండదు, 10 రోజుల వరకు బలం మీద ఉంటుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ బలం ముందిస్తే కానీ పంట పెరగనటువంటి పరిస్థితి. ఇవ్వటం వల్ల ఎక్కువ రోజులు మొక్క ఆరోగ్యంగా ఉండటం, ఎక్కువ రోజులు ఈల్డ్ ఉండటం, నిలబడటం వల్ల కాయ క్వాలిటీ అయితే వస్తుందని చెప్పేసి రైతు అయితే అభిప్రాయపడుతున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసినట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఏంటి, ఎప్పుడు ఏది వాడుకోవాలి అనేది కంపెనీ వాళ్ళకి మీకు రికమెండ్ చేయడం జరుగుతుంది.
చూసారు కదండి, మొత్తం 30 ఎకరాల్లో Mahathi ప్రొడక్ట్స్ వాడుతూ ఆయన ఎంతవరకు లాభాలు పొందారో. ఇంకా మీ పంటల్లో కూడా మీరు ఇలాంటి లాభాలే పొందాలి అనుకుంటే మీరు చేయవలసిందల్లా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. అంతే. మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ ఏంటి, మీ పంటలో ఏ దశలో ఉన్నప్పుడు ఏ ప్రొడక్ట్స్ వాడుకోవాలి అనేది పూర్తి వివరంగా మా అగ్రి కన్సల్టెంట్ గారు మీకు వివరిస్తారు. ఇంకా మీరు ఎప్పుడైనా ప్రొడక్ట్ తీసుకున్న తర్వాత ఎలా వాడుకోవాలి, ఎంత మోతాదుల్లో వాడుకోవాలి అనే సందేహాలకు కూడా పూర్తి వివరంగా చాలా ఓపిగ్గా మా అగ్రి కన్సల్టెంట్ గారు మీకు వివరిస్తారు. ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన కంటెంట్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.